ఐ విల్ టెల్ స్మాల్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ చెప్తాను మై సన్ ఆఫ్టర్ ఫినిషింగ్ బీటెక్ బీటెక్ కుమారుడు చదివిన తర్వాత ఆయనకి అరే వాట్ ఈస్ యువర్ గోల్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితం అసలు ఆశయం వాట్ తెలివైన నాట్ లైక్ మీ నాలాంటి వాడు కాదు ఇంటెలిజెంట్ తెలివైన వాడు అండ్ దెన్ ఈ జాయిన్ ఇన్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ లో జాయిన్ అయినాడు ఆఫ్టర్ ఫినిషింగ్ డ్యూరింగ్ హిస్ థర్డ్ ఇయర్ ఆల్సో మూడవ సంవత్సరం బట్ ఐ విల్ గో టు అదే మామూలు కాలేజీ లో కాదు కానీ ఐఐఎం ంగ్ లో చేసు చాలా ఇష్టం కాబట్టి బాగా కష్టపడి చదివినాడు అండ్ డ్యూరింగ్ హిస్ కోర్స్ టు ఈ రెండు సంవత్సరాల కాలంలో అంటే ఇండియన్ కంపెనీ వాళ్ళు అండ్ దే హావ్ జస్ట్ జస్ట్ ఏ ఏ క్విజ్ క్విజ్ టైప్ థింగ్ ఇన్ కాలేజ్ వాళ్ళ ఒక ఒక పోటీ పరీక్ష టు ఎంకరేజ్ విద్యార్థుల్ని కొంచెం ప్రోత్సహించాలి ఎగ్జామ్ ఆ పరీక్షలో మై సన్ స్టూడ్ ఫస్ట్ మొదటి స్థానం వచ్చింది అండ్ దే గివెన్ వన్ లాక్ ప్రైజ్ ఫర్ ఒక లక్ష రూపాయలు బహుమతి ఇచ్చిన అండ్ సో అండ్ దే హావ్ నోటెడ్ ఆల్ దిస్ ఇవన్నీ కూడా వాళ్ళు రాసుకున్నారు ఓ దిస్ తెలివైన వాడు అని ఆఫ్టర్ ఇయర్స్ రెండు సంవత్సరాల తర్వాత దే కోర్స్ కోర్స్ ఓవర్ అయిపోయింది క్యాంపస్ రిక్రూట్మెంట్ స్టార్ట్ క్యాంపస్ లో రిక్రూట్మెంట్ అవుతుంది ఫస్ట్ ఐటీసీ వాళ్ళే వచ్చినారు మళ్ళీ ఉద్యోగ నియామకాలు అవుతున్నాయి అప్లైడ్ దానికి దరఖాస్తు అండ్ అండ్ ఆఫ్టర్ సీయింగ్ ద ఫస్ట్ ప్రైజ్ గివెన్ బై ఐటీసీ ఐటీసీ జస్ట్ వన్ ఒక సంవత్సరం క్రితమే వారు మొదటి బహుమతి ఇచ్చింది అది చూసినారు గేవ్ హిమ్ జాబ్ ఉద్యోగం ఇచ్చినారు అండ్ అండ్ దే రిక్రూటెడ్ ఇన్ దోస్ డేస్ ప్యాకేజ్ వాళ్ళు ఉద్యోగం ఇచ్చి ఇరవై నాలుగు లక్షల ప్యాకేజ్ ఇచ్చినారు ఇయర్స్ బ్యాక్ ఇయర్ ఓల్డ్ బాయ్ எங்க லாக்ஸ் மந்த் தடிச்சி டீல் பதி சவர கிட்டம் இரவெய் மூணு சவரலா வயசே సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు అంటే అది చాలా గొప్ప సంగతి ఇమ్మీడియట్లీ ఈ ఫోన్ విత్ సో మచ్ జాయ్ వెంటనే చాలా సంతోషంగా ఫోన్ చేసి డారి ఇన్ ద ఫస్ట్ రౌండ్ ఐ గా అయినా మొదటిసారికి ఉద్యోగం వచ్చింది కాస్ ఐ గాట్ ఫస్ట్ ప్రైజ్ బై ఇన్ థెర్ ఎగ్జామ్ అందుకంటే ఇంతకు ముందు వాళ్ళు నిర్వహించిన పరీక్షలో మొదటి ర్యాంక్ వచ్చింది ఐటీసీ పీపుల్ హాస్ గివన్ మీ ఐటీసి వాళ్ళు నాకు ఉద్యోగం ఇచ్చిన ట్వంటీ ఫోర్ లాక్స్ ప్యాకేజ్ ఇరవై నాలుగు లక్షల ప్యాక్ ఫర్ మంత్ టూ అంటే నెలకి రెండు లక్షలు ఆఫ్టర్ వర్కింగ్ ఫర్ గవర్నమెంట్ ఫర్ మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎవరి సాలరీస్ నాట్ టూ ప్రభుత్వం ఇరవై అయినా ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేసినా గానీ ఇంకా నీకు రెండు లక్షలు వస్తలేదు ఓ ఐ గాట్ ఇట్ నాకైతే వచ్చింది అన్న దెన్ ఐ ఆస్క్ అప్పుడు నేను చెప్పిన మై సన్ which company నా కుమారుడా ఏం కంపెనీ అది అని అడిగాను ఇండియన్ టొబకో కంపెనీ ఇండియన్ టొబకో కంపెనీ అది ఐ టోల్డ్ ఇట్ ఇస్ నాట్ ఫర్ us అప్పుడు నేరుగా చెప్పేసినా అది నీకు కాదు అన్న ఇట్ ఇస్ నాట్ ఫర్ us అది మనకి కాదు అది ఆర్ యూ గోయింగ్ టు వర్క్ ఇన్ కంపెనీ విచ్ ఈ ప్రమోటింగ్ స్మోకింగ్ సిగరెట్లు పొగ త్రాగడము దాని గురించి చెప్పే ప్రకటన చేసి ఆ కంపెనీలో చేస్తాం అన్నాడు నాట్ ఓన్లీ టుబాకో దే ఆర్ హావింగ్ హోటల్స్ ఐటీసీ హోటల్ ఐటీసీ అంటే ఒక టుబాకో పొగత్రాగేది ఒకటే కాదు దానికి సంబంధించిన హోటల్స్ కూడా వ్యాపారాలు ఉన్నాయి భద్రాచలం పేపర్ మిల్స్ బిలాంగ్స్ టు ఐటీ భద్రాచలం పేపర్ మిల్ కూడా ఐటీసీ వాళ్ళదే ఆల్సో యువర్ క్లియర్ సిల్ ఆర్ ఆల్ దీస్ ఫియామి ఈ సబ్బులు ఇవి కూడా ఉన్నాయి ఆర్ సో మెనీ ప్రోడక్ట్ చాలా చాలా ఉత్పత్తులు ఉంటాయి దాంట్లో అప్పుడు నేను చెప్పిన మై సన్ యూ విల్ గెట్ ఓన్లీ ఇన్ టుబాకో నో వేర్ బికాస్ యూఆర్ ఎ బిలీవర్ ఇట్ విల్ బి ఎ టెస్ట్ నా కుమారుడు నువ్వు విశ్వాసి కాబట్టి నీకు పరీక్షగా ఖచ్చితంగా నీకు టొబాకో దాంట్లోనే పొగ త్రాగే సో మచ్ జాయ్ యూ ఫోన్ మీ అండ్ అల్టిమేట్లీ ఆస్క్ మీ వాట్ ఇస్ యువర్ డెసిషన్ ఎంత సంతోషంగా ఫోన్ చేశాడు ఇక ఏంటి మీ నిర్ణయం అని అడిగినాడు డోంట్ జాయ్ వద్దు ఆ ఉద్యోగంలో చేరవద్దు గుడ్ జాబ్ మంచి ఉద్యోగం వచ్చినా పోగొచ్చుకున్నాడు కాబట్టి అండ్ మెనీ ఆఫ్ ద నెక్స్ట్ ఇంటర్వ్యూస్ నాట్ గివెన్ చాన్స్ టు అటెండ్ ఆ తర్వాత చాలా ఇంటర్వ్యూలు వచ్చాయే గానీ ఇతనికి అవకాశం ఇవ్వలే ఆఫ్టర్ ఆఫ్టర్

అండ్ రన్నింగ్ బ్యాక్ ప్రతి రోజు ఉదయం లేచి సూటు బూట్ వేసుకొని పోతున్నా గోలియాత్ వస్తున్నాడు వెనక్కి మారిపోయి వస్తున్నాడు సో మెనీ కంపెనీస్ కమ్ కేమ్ నో బడీ రిక్రూటెడ్ చాలా కంపెనీల వాళ్ళు వచ్చారు నాకే ఉద్యోగం ఇవ్వలేదు విత్ సో మచ్ డిస్కరేజ్మెంట్ ఈ ఫోన్ ఎంత నిరాశతో ఫోన్ చేసి నేను ఐ కోటెడ్ 3716 ఆఫ్ సామ్స్ టు హిమ్ అప్పుడు 37వ కీర్తన 16వ వచనం ఆ మాట గుర్తు చేసినా దట్ వాస్ నాట్ సో ప్లెజెంట్ టు హిమ్ అది ఆడికి అంత నచ్చలేదు ఆ మాట ఇంపుగా లేదు బట్ ఎనీహౌ సరే ఏదేమైనా దెన్ ఐ టోల్డ్ హి నేను అప్పుడు చెప్పినా యు వెయిట్ విల్ గివ్ ద రైట్ జాబ్ ఐ కెనాట్ సే ద బెస్ట్ జాబ్ దేవుడు సరి అయిన ఉద్యోగం ఇస్తాడు శ్రేష్టం అనేది కాకపోవచ్చు బి ఏబుల్ టువర్ లాడ్ మై కన్సర్ కాబట్టి నువ్వు ఎక్కడికి పోతున్నావో ఏ ఉద్యోగం చేస్తున్నావో నీ ప్రభువుని తీసుకొని వెళ్ళగలిగిన ప్లేస్ వేర్ యూ తీసుకుని టాక్అౌట్ లాడ్ జీసస్ క్రైస్ట్ లెట్ ఈస్ నాట్ హాబిట్ ఎక్కడైతే నువ్వు మాట్లాడలేవు అక్కడికి అక్కడ పోతేల్ హు ఆర్ వర్కింగ్ దేర్ సి సిట్ జాబ్స్ దేర్ ఓకే దట్ ఈస్ అ డిఫరెన్స్ టు మై కన్విక్షన్ ఐఎమ్ టెలింగ్ కాబట్టి ఒకవేళ ఈ రోజు మీరు అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగాలు ఉన్నారంటే మీ గురించి నేను నేనేం చెప్పడం లేదు కానీ అది నా ఒప్పుదల అది చెప్తున్నాను అండ్ దెన్ తర్వాత వన్ డే ఒక దిన టుడే వచ్చి ఇంటర్వ్యూ ఇస్ దేర్ ఈ రోజు ఏమి ఇంటర్వ్యూ వచ్చింది టుడే దే వాంట్ టు ఆఫర్ 6 లక్స్ ఇన్ ఇయర్ పర్ మంత్ 50000 అండ్ టు దట్ లెవెల్ ద ఇంటర్వ్యూస్ హావ్ కమ్ సంవత్సరానికి 6 లక్షలు అంటే నెలకి 50000 జీతం అది ఇస్తానన్నారు అది నా పరిస్థితి రోజు అండ్ హీ వాజ్ ఆల్మోస్ట్ వెరీ వెరీ మచ్ డిస్కరేజ్ చాలా కృంగిపోయి ఉన్నాడు నిరాశలో ఉన్నాడు దట్ నైట్ ఆ రాత్రి ఐ కాల్ మై వైఫ్ భార్యను పిలిచిన టుడే లెట్ ఇస్ నాట్ ఈట్ సరే ఈ రోజు మనం ఏం భోజనం చేయొద్దు లెట్ ఇస్ ఫాస్ట్ అండ్ ఫ్రే ఫర్ దిస్ గై ఉపవాసం ఉండి ఇతని కొరకు ప్రార్థన చేద్దాం హీ ఇస్ సో మచ్ డిస్కరేజ్ చాలా నిరాశలో ఉన్నాడు బికాజ్ వి సెడ్ నో టు ద 24 లక్స్ ప్యాకేజ్ నౌ నాట్ ఈవెన్ 6 లక్స్ ప్యాకేజ్ 24 లక్షల ప్యాకేజ్ ఉద్యోగం వస్తే వద్దన్నాము అది నిరాకరించినందుకు ఈ రోజు ఆరు లక్షలు ప్రాక్టికల్ ఐఎమ్ టెలింగ్ వాట్ హెస్ హ్యాపెన్ క్రియాపూర్వకమైన సంగతి చెప్తున్నా ఎస్ వై ప్రేడ్ ప్రార్థన చేసినా నెక్స్ట్ డే దే హి వెంట్ టు ద ఇంటర్వ్యూ మరుసటి దినం ఇంటర్వ్యూ వెళ్ళాడు హి గాట్ సెలెక్టెడ్ అందులో ఎంపిక చేయబడ్డాడు అండ్ దట్ ఆఫర్ ఇస్ ఇప్పుడు వాళ్ళు ఎంత ఇస్తాం ఇస్తామన్నారంటే సిక్స్ లాక్స్ ఎన్ ఇయర్ సంవత్సరానికి ఆరు లక్షలు హీ ఆస్క్డ్ మీ నన్ను అడిగినాడు అండ్ హౌ మచ్ ఇస్ ఎ కాలం హౌ మచ్ యూ ఆర్ ఎక్స్పెక్టింగ్ దెన్ ఐ టోల్ యూ పుట్ సం టెన్ లాక్స్ ఎంత కావాలనుకుంటున్నావు రాయమని చెప్తారు అక్కడ నేను పది లక్షలు వాయమని చెప్పిన అండ్ హీరో టెన్ ల్యాక్స్ పది లక్షలు రాసిన ఐ మీన్ గివ్ ద అప్లికేషన్ అటెండెడ్ ద ఇంట్రీ గోట్ సెలెక్ట్ అప్లికేషన్ ఇచ్చిన ఇంటర్వ్యూ అయిపోయింది సెలెక్ట్ అయిపోయిన ఈ ఆసో హాస్ నాట్ బిలీవ్డ్ ఇట్ అని కూడా నమ్మలేదు ఏ ఇన్ నోటీస్ బోర్డ్ సెలక్షన్ లిస్ట్ ఇస్ నేమ్ వస్తుంది నోటీస్ బోర్డ్ పేరు వచ్చింది ఆయనది హిస్ ఫ్రెండ్ కేమ్ అండ్ టోల్డ్ ఫ్రెండ్ వచ్చి చెప్పినాడు యు ఆర్ సెలెక్టెడ్ నీకు ఉద్యోగం వచ్చింది దెన్ హి వెంట్ దే అక్కడ పోయినాడు యా 6 లక్షస్ దే ఆఫర్డ్ 6 లక్షలు ఇస్తాం అన్నారు అండ్ హి ఆస్క్డ్ ఫర్ 10 లక్షస్ 10 లక్షలు అడిగినారు అండ్ దే హావ్ గివెన్ ది అపాయింట్‌మెంట్ ఆర్డర్ వాళ్ళు అపాయింట్‌మెంట్ ఆర్డర్ ఇచ్చినారు వాట్ ఇస్ దేర్ ఇన్ దట్ ఏమంది అందులో యు ఆర్ గివెన్ ఎ జాబ్ ఆఫ్ 15 లక్షస్ ఇన్ ఇయర్ నీకు సంవత్సరానికి 15 లక్షల ప్యాకేజ్ ఉద్యోగం ఇస్తున్నాం ఇంటర్వ్యూ ఇస్ కండక్టెడ్ ఫర్ 6 లక్షలు ఇంటర్వ్యూలో ఏమో 6 లక్షలకే జరిగింది బట్ హియర్ ఇట్ ఇస్ రిటెన్ 15 లక్షలు ఇక్కడ ఏమో 15 లక్షలు ఇస్తామన్నారు దెన్ హి ఆస్క్డ్ ఇస్ ఇట్ ఏ టైపోగ్రాఫికల్ మిస్టేక్ ఇస్ ఇట్ 15 లక్షస్ ఆర్ 5 లక్షస్ అది ఏంది పొరపాటున ముద్రణ పొరపాటు అయినా 5 రాయబోయి 15 రాసినారేమో 5 లక్షలే ఉంటదేమో అనుకున్నాను దెన్ అప్పుడు అన్నారు ఇన్ అవర్ కంపెనీ సో ఫార్ ఫర్ ఎ పర్సన్ ఆఫ్ యువర్ క్వాలిఫికేషన్ వీ హావ్ నెవర్ గివెన్ లెస్ దెన్ ఫిఫ్టీన్ ల్యా మరి మా కంపెనీలో నీవు చదువుకున్న చదువుకి అంతటి వాళ్ళకి పదిహేను లక్షలు కన్నా తక్కువ ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదు యూ ఆస్క్డ్ ఫర్ టెన్ ల్యాక్స్ వి ఆర్ గివింగ్ ఫిఫ్టీన్ లె పది లక్షలు రాసిన మేము పదిహేను లక్షలు కల్కట్ట బేస్డ్ కంపెనీ అది కలకట్టాలో ఉండే కంపెనీ బట్ వాట్ ఐ వాంట్ టెల్ యూ ఉద్దేశం ఏంటంటే వెన్ యు ఆనర్ గాడ్ గాడ్ విల్ ఆనర్ యు దేవుని ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు ఆల్వేస్ సీ వెదర్ గాడ్ కెన్ బి దేర్ ఇన్ యువర్ బోట్ ఆర్ నాట్ దట్ ఇస్ ఇంపార్టెంట్ ఈ దోనిలో దేవుడు ఉండగలడా లేదా అది చూసుకోవాలి ది స్టోరీ ఇస్ నాట్ ఎండెడ్ దే అంతర్తో ఆ కథ అయిపోలే ఆఫ్టర్ 1 ఇయర్ ఒక సంవత్సరం తర్వాత ఐ డు నాట్ నో వాట్ హస్ ఏం జరిగిందో నాకు తెలియదు కానీ ఇన్ 1 ఇయర్ హిస్ సాలరీ ఇస్ ఇంక్రీజ్డ్ ఫ్రమ్ 15 టు 20 లక్ష ఒక సంవత్సరంలోనే లక్షల నుండి లక్షలు పెరిగింది ఆఫ్టర్ యూ జాయినింగ్ ఇన్ ఇన్ ద దిస్ ఏరియా కాబట్టి నీవు ఈ ఈ కంపెనీలో చేరినప్పటి నుండి మా లాభాలు ఇన్ దిస్ ఏరియా ఆఫ్ యువర్ ఇక్కడ నీకు ఇవ్వబడినటువంటి ఈ ప్రాంతంలో సో వాంట్ టు గివ్ కాబట్టి మేము లక్షలు మీకు ఇస్తాం దట్ గోల్ ఆ పెరిగినాయినం చివరికి నా ఉద్దేశం ఆనర్ ఆనర్ టు గాడ్ గాడ్ ఇన్ మీ జీవితంలో ఎప్పుడు కూడా దేవుని ఘనపరచ ైజ్ ఇన్ యువర్ స్పిరిచువల్ ప్రిన్సిపల్ ఆత్మీయ నియమాల దగ్గర ఎక్కడ రాజీ పడదు అప్రోప్రియేట్ గాడ్స్ ప్రెజెన్స్ యూ గో వెదర్ గాడ్ కమింగ్ విత్ విత్నెస్ అనేది అనువయించుకో నువ్వు ఎక్కడికి వెళ్తున్నా గానీ దేవుడు నీతో వస్తున్నాడా లేదా నిశ్చయపరచుకో